Hello guys, welcome back to our channel. So మేమైతే ఎక్కడికి వెళ్తున్నామంటే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి ఎందుకంటే మా అన్నయ్యది అయితే పుట్టినరోజు ఉంది, అందుకనే వెళ్తున్నాం. సో మా డాడీ, మా తాతయ్య, నేనైతే ఒక బైక్, మా డాడీ వాళ్ళ అయితే ఒక బైక్. సో తర్వాత అయితే మా అమ్మమ్మ అయితే అక్కడైతే వెక్కేసింది. మా డాడీ అయితే హన్విని అండ్ మా అమ్మని కూడా దింపేస్తారు. మా డాడీకి ఇవన్నీ పనులు ఉంటాయి కదా, సో అవి చూసుకుని వస్తారు. ఇదిగోండి మా అమ్మ కూడా అయితే ఎక్కేసింది. మా చెల్లి అయితే ఫ్రంట్ ఎక్కింది. చూస్తున్నారు కదా మా చెల్లిని కూడా. మా చెల్లి నేను సేమ్ డ్రెస్ వేసుకున్నాం, కానీ కలరే వేరు. సో నేను ఒక విషయం అయితే చెప్తున్నాను, ఎందుకంటే ఇదైతే నా ఫేవరెట్ సెకండ్ ప్లేస్ అనమాట. ఫస్ట్ ప్లేస్ కూడా చూపిస్తానులే మీకండి. ఇది అసలు ఇక్కడ ఉంటే నాకైతే అసలు ఏం బోర్ కొట్టదు, చక్కగా చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు ఇంకా. సో ఇదైతే నా ఫస్ట్ ఫేవరెట్ ప్లేస్ అనమాట. ఇది ఎంత బాగుంటుందో, స్వర్గానికి వెళ్ళినట్టు ఉంటుంది మనం ఎక్కడికి వెళ్ళాం కానీ. వావ్ ఎంత బాగుంది అని మీరు కూడా అంటారు. ఇక్కడ చల్ల చల్లగా ఉంటుంది, సమ్మర్ అయినా కానీ ఇక్కడికి రావచ్చు. సో ఇంకా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మెయిన్ రోడ్ మీదకి అయితే వచ్చేసాము. మెయిన్ రోడ్ అయితే క్రాస్ చేస్తున్నాం మేము ఇప్పుడైతే. చాలా జాగ్రత్తగా ఉండాలి క్రాస్ చేసేటప్పుడు. సో నెక్స్ట్ అయితే హనుమాన్ అయితే దండం పెట్టేసుకోండి, మంచి జరగాలి మీకు కూడా. సో నెక్స్ట్ అది చూస్తున్నారు కదా, లారీలు అయితే ఫుల్ అంటే ఒక లైన్లో వెళ్తున్నాయి. అవి ఏంటంటే రాళ్ళు వైట్ కలర్లో ఉన్నాయి మరి. సో చేపలు చూసారా, అక్కడ చేపలు బోల్డ్ ఉన్నాయండి. పాప లారీ అయితే పడిపోయింది. సో ఇక్కడ చూడండి అసలు ఎన్ని షాప్స్ ఓపెన్ చేసి ఉన్నాయో అసలు. మేమైతే కేక్ కూడా తీసుకున్నాము మా అన్నయ్యకి సర్ప్రైజ్గా. మరి సర్ప్రైజ్ అంటే ఏదో ఒకటి ఇవ్వాలి కదా, సో అదంతా ఇచ్చేసాము. ఇంకా మేమైతే అక్కడ ఆగాము కాసేపు, మా అన్నయ్య గురించి వెయిట్ చేస్తున్నాము. మా తాతయ్య వాళ్ళు అయితే వేరే చోటుకి వెళ్తారు. సో మేమైతే ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. నాకైతే ఆకలేస్తుందని అది అయితే తింటున్నాను నేను. ఈ ఎంటుకలు ఏంటో, ఈ ఎంటుకలు తింటున్నానో ఇది తింటున్నానో కూడా అర్థం కావట్లేదు నాకైతే. సో నెక్స్ట్ అయితే మా అన్నయ్య రాలేదు, మా అన్నయ్య ఆగిపోయాడంట, వేరే వాళ్ళని అయితే పంపించారు మా పెద్దనాన్న అయితే. సో ఇంటికైతే వచ్చేసాము. <laughs> అదిగోండి వచ్చేసాము. ఈ ఫ్లవర్ చూసారు ఎంత బాగుందో కదా, మా అక్క తీసుకొచ్చింది నేను వచ్చానని. అదిగోండి కేక్ అయితే నా పక్కనే ఉంది కదా, మా పెద్దమ్మ పాపం బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు, పాపం ఏదో ఇన్ఫెక్షన్ ఏదో ఉందంట. సో సర్లే మేమైతే లంచ్ టైం అయిందని లంచ్ టైంకి బిర్యానీ చేసింది మా పెద్దమ్మ అయితే. ఇంకా కుమ్మేద్దామని తినేసాను. ఎంత బాగుందో టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలు. నేను ఒక్క మెతుకు వదలకుండా అయితే తినేసాను, అంత బాగుంది. సో ఏం చేస్తున్నారు, మీదేం కర్రీ కామెంట్ చేయండి. సో తర్వాత అయితే స్ప్రే బాటిల్ అన్నీ రెడీగా ఉన్నాయి. సో కొడతాకు కూడా మేమైతే రెడీగా ఉన్నాము. ఇక్కడ చూస్తారా హ్యాపీ బర్త్డే అని అయితే చెప్పేస్తాను, తనే మా అన్నయ్య అయితే. సో సైలెంట్గా అయితే చెప్పేసాను నేనైతే.
సో ఇదిగోండి, ఇదే మను అని పెట్టాము. క్యూట్గా ఉంది కదా, ఎంత బాగుందో కదా. సో 2 ఫ్లవర్స్ వచ్చి హ్యాపీ బర్త్డే అని వచ్చాయి. మను అని రాపిచ్చాము మేమే. చాలా క్యూట్గా ఉంది కేక్ అయితే. ఇక్కడైతే వైట్ వచ్చి ఇక్కడైతే ఎల్లో వచ్చాయి. ఇది హ్యాపీ బర్త్డేది, కానీ ఇప్పుడు పెట్టమది. సో నెక్స్ట్ మేమైతే తొందరగా వెళ్ళాలి, ఇప్పుడు వెళ్ళిపోతాం మేమైతే. అందుకని ఫస్ట్ ఇదైతే కట్ చేపిస్తాకి పెట్టాము. అదిగోండి మా చెల్లి అయితే పెడుతుంది ఏదో ముత్తాదిలాగా. సో పెట్టేసాక ఇంకైతే నేనైతే బోర్ కొడుతుంది నాకైతే. సో అందుకని కాసేపు అయితే ఫిషెస్తో అయితే ఆడుకుంటున్నాను. కొత్త ఎక్వేరియం అయితే తెచ్చారంట, అందుకని ఆడుకుంటున్నాను నేనైతే. ఇంకా ఏం బోర్ కొట్టదు కానీ అయితే ఆడుకుంటున్నాను. ఇంతలో వాళ్ళు అయితే పిలిచారు, ఏంటి అని పిలిచారు, వచ్చారు. నేనైతే ఇదిగోండి వెలిగిస్తున్నారు క్యాండిల్ అయితే. సో ఇంతసేపు నుంచి ట్రై చేస్తున్నారు, ఆటలేదు. కానీ కాసేపు తర్వాత ఎలాగోలాగా వచ్చేసింది. మా చెల్లి కూడా భయపడుతుంది, ఎప్పుడెప్పుడు వెలిగిద్దా, ఎప్పుడెప్పుడు పారిపోదామని. అదిగోండి వెలిగింది, చూసారా, పారిపోయింది పక్కకి. Happy birthday to you dear Manu అన్నయ్య. సో చూస్తున్నారా, స్ప్రే అయితే కొట్టేస్తున్నాం కదా, పైనుంచి అయితే కొడుతున్నాము స్ప్రే అయితే. సో మొత్తం కొట్టేస్తున్నాము చూడండి, ఎక్కడ ఖాళీ లేదు. ఇంకా వీడియో పెట్టలేదు కానీ చూపించలేదు కానీ మొత్తం ఫుల్ అయితే కొట్టేసాము. 2 తెచ్చాము, మొత్తం కొట్టేసాము. ఇంకా తర్వాత అయితే చూడండి, తన మీద కన్నా నా మీద ఎక్కువ పడ్డాయి. సో కట్ చేయి మను, కట్ చేయి. సో కట్ చేస్తున్నాడు మను అయితే. మను అన్నయ్య, నాకైతే మను అని వచ్చేస్తుంది ఎందుకో తెలియదు కానీ. సో అదిగోండి, ఫస్ట్ మాకు మీకేనంట. అయ్యయ్యో పడిపోయింది, ఏం పర్లేదు మీకే కదా, తినండి. అదేమో కింద పడలేదులేండి, తినండి. అదిగోండి నేను కూడా ఫోటో అయితే దిగేసాను. మా చెల్లి కూడా అయితే పెట్టేసింది. సో తర్వాత మా అమ్మ పెట్టింది, తర్వాత వాళ్ళ చెల్లి పెట్టింది స్వీటీ. తర్వాత మేము గ్రూప్ ఫోటో అయితే దిగాము. అదిగోండి చూడండి ఎంత క్యూట్గా ఉన్నామో. తర్వాత మా అక్క నేను ఒక పిక్ అయితే తీసుకున్నాము. తర్వాత ఫిషెస్ కూడా బాగా చెప్పేసి నేను కూడా ఇంకా వెళ్ళిపోతున్నాం మేము కూడా. సో చూస్తున్నారు కదా, నాకైతే చాలా బోర్గా అనిపించింది. ఓకే మేము కూడా ఎక్కేసాము. సో అదిగోండి, ఓకే సో సేఫ్గా అయితే ఇంటికి వెళ్ళిపోయాం. Bye bye, wish to all.